Hi, good morning friends, మీ Ashmoji channel Ashok. ఈరోజు జూనియర్ Ntr గారు అన్నయ్య గారి బర్త్డే కాబట్టి అన్నయ్యకి అందరం కలిపి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుదాం. హ్యాపీ బర్త్డే అన్నయ్య, Ntr అన్నయ్య, నువ్వే మాకు దైవం. నీకోసం కోట్లాది మంది మేము ఎప్పుడూ ప్రేమిస్తుంటాం, పూజిస్తుంటాం. ఖచ్చితంగా నీకు ఇట్లాంటి మరెన్నో సక్సెస్లు రావాలని కోరుకుంటూ మీ అభిమానులం. పోతే వార్ 2 టీజర్ రిలీజ్ అయింది నిన్న. తెలుగు, హిందీలో రెండు భాషల్లో కూడా రిలీజ్ అయింది. ఆ వార్ 2 యొక్క రివ్యూ మనం ఈరోజు చూద్దాం. నిజంగా చెప్తున్నాను, వార్ 2 ఖచ్చితంగా అన్నయ్యకి మరో బ్లాక్ బస్టర్ ఇంటర్నేషనల్ వైడ్లో కలగబోతుంది. నా కళ్ళు నిన్ను ఎప్పటి నుంచో వెతుకుతున్నాయి కబీర్, ఇండియా గొప్ప సోల్జర్, రా ఏజెంట్ అని హృతిక్ రోషన్ గారి గురించి Ntr అన్న చెప్పే డైలాగ్ నిజంగా గూస్ బంప్స్. ఆ వాయిస్ చూస్తే అన్న వాయిస్ అద్భుతంగా ఉంది నిజంగా. ఆ వాయిస్లో ఒక రా రియల్గా ఎలా ఉంది అంటే ఆ సాఫ్ట్నెస్ ఆ వాయిస్లో రా అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. రియల్గా గూస్ బంప్స్ వాయిస్ చూసినట్లయితే. పోతే అన్నయ్య హృతిక్ రోషన్ మధ్య వచ్చే ఫైట్ సీన్స్ చూపించారండి. రియల్గా అవి ఆకాశంలో, భూమిపైన, నీటిలో మూడు దిక్కులా కూడా వాళ్ళ మధ్య ఫైట్స్ ఉన్నాయి అనేది తెలుస్తూ ఉంది మన ఫైట్ సీన్లు చూసినట్లయితే. అలాగే అన్నయ్య వాడే ఆయుధం చేతి పిడికిల్లో పట్టుకొని ఉంది చూడండి, అది ఖచ్చితంగా ఫైట్ సీన్స్ కానీ గూస్ పంప్ తెప్పిస్తున్నాయి. అందులో అన్నయ్యకి షార్ట్ హెయిర్ దాంట్లో కరెక్ట్గా ఆ సినిమా ఎలా ఉంది అంటే ఆ టీజర్ ఖచ్చితంగా Ntr బాలీవుడ్ను కూడా ఏలబోతున్నాడా అన్నట్టుంది. రియల్గా అన్నయ్యకి హృతిక్ రోషన్ యొక్క యాక్టింగ్ స్కిల్స్కి అన్నయ్య ఎక్కడా తగ్గడం లేదు. చాలా చాలా సూపర్గా ఉన్నాయి అన్నయ్య హృతిక్ రోషన్ మధ్య ఫైట్ సీన్స్ కానీ డైలాగ్స్ కానీ. అందులో ఉన్న మూడు డైలాగ్స్, నా కళ్ళు నిన్ను ఎప్పటి నుంచి ఎతుకుతున్నాయి కబీర్ అని అన్నయ్య చెప్పే డైలాగ్ ఉందో సూపర్ గూస్ బంప్ తెప్పిస్తుంది. కాబట్టి దీన్ని బట్టి చూస్తే ఏంటంటే హృతిక్ రోషన్ ఒక రా ఏజెంట్గా పనిచేస్తుంటాడు ఇండియా తరఫున. సో అన్నయ్య ఆ హృతిక్ రోషన్ని వెతుక్కుంటూ అతనికి ఆపోజిట్గా ఫైట్ చేయబోతున్నాడు. కాకపోతే ఇద్దరూ కూడా హృతిక్ రోషన్ గారు కానీ జూనియర్ Ntr అన్నయ్య కానీ దేశం కోసం ఫైట్ చేయబోతున్నారు కలిసి. మొదట్లో వాళ్ళిద్దరి మధ్య ఫైట్ సీన్స్ ఉన్నా కూడా చివరికి వచ్చినట్లయితే వాళ్ళు పరాయి దేశం పైకి ఇద్దరు దండెత్తబోతున్నారు. ఇదే వార్ 2. ఖచ్చితంగా ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది. ఇందులో జూనియర్ Ntr అన్న క్యారెక్టర్, ఫైట్స్, డైలాగ్స్ ఎవరిది కూడా గూస్ బంప్ తెప్పిస్తున్నాయి. అన్నయ్య గారి ఫ్యాన్స్గా మనకు ఒక మైలురాయి కాబోతుంది ఈ సినిమా.
కాబట్టి మీరందరూ కూడా వార్ 2 కోసం ఆగస్టులో మనకి ఒక బిగ్ ఫెస్టివల్ Ntr అన్నయ్య ఫ్యాన్స్గా వెయిట్ చేయండి మీరందరూ, నాతో పాటు మీరందరూ కూడాను. ఇదండి అన్నయ్య వార్ 2 యొక్క రివ్యూ. Thank you friends. Me Ashmoji channel like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.